Good morning beta. How are you నాన్న? I'm also fine నాన్న. అయితే మనము ఈరోజు వీళ్ళకి ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి ఏమి ఇస్తున్నాము? ఫేర్వెల్ ఇస్తున్నాం కదా. అయితే ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు మన స్కూల్లోంచి వెళ్ళిపోతున్నారు కదా. ఏమనిపిస్తుంది నాన్న మీకు వెళ్ళిపోతుంటే? బాధ అనిపిస్తుంది కదా. అయితే ఏం బాధపడిన అవసరం లేదు, ఎందుకంటే ఎక్కడ ఏ స్కూల్కి వెళ్ళినా కూడా అక్కడ మీకు మంచిగా చెప్పే టీచర్లు ఉంటారు. మంచిగా చదువుకోవాలి, రోజు స్కూల్కి వెళ్ళాలి. అర్థమైందా? మీరు ఇక్కడ ఏ స్కూల్లో చేద్దాం అనుకుంటున్నావు ఓజస్విని?
Teacher Daryapur teacher.
Daryapur. నువ్వు చైత్ర?
Daryapur teacher.
Rishik నువ్వు?
Daryapur.
దర్యాపూరే. సరే, మీ ఇష్టం. మీరు ఏ స్కూల్లో చేరినా కూడా రోజు బడికి వెళ్ళాలి, మంచిగా చదువుకోవాలి. తోటగోపాయపల్లి నుంచి పిల్లలు వచ్చారు, వాళ్ళు మస్తు చదువుతున్నారు, వాళ్ళు మంచిగా ఉన్నారు, పిల్లలు మంచి క్రమశిక్షణగా ఉన్నారు అని చెప్పి అందరు కూడా అనుకోవాలి. అర్థమైందా? మన తోటగోపాయపల్లి పేరుని మీరు నిలబెట్టాలి కదా. అందుకని చెప్పి మంచి చదువుకోవాలి, రోజు వెళ్ళాలి, ఇంట్లో కూడా అమ్మకి నాన్నకి హెల్ప్ చేయాలి కదా, మంచిగా ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలి. మీరు మంచిగా చదువుకుంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది కదా. అవి ఇప్పుడు నువ్వు ఫోర్త్ క్లాస్, వాళ్ళు వెళ్ళిపోతుంటే నీకేమనిపిస్తుంది?
బాధ అనిపిస్తుంది.
ఈరోజు అన్ని రోజులు మీరందరూ మంచిగా కలిసి ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతున్నారని బాధ అనిపిస్తుంది కదా. కానీ వాళ్ళు వెళ్ళిన చోట మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉండాలని కోరుకోవాలి నువ్వు కదా. హర్షవర్ధిని, నీకు ఓజస్విని వెళ్ళిపోతుంటే ఏమనిపిస్తుంది? నీ ఫ్రెండ్ కదా, నీ ఫ్రెండ్ కదా బాగా మంచిగా రోజు ఇద్దరు కలిసి వస్తారు, కలిసి ఆడుకుంటారు కదా.
బాధ అనిపిస్తుంది.
అయినా పర్వాలేదు, మీ ఇంటి దగ్గరే కాబట్టి సాయంత్రం పూట ఎప్పుడన్నా హాలిడేస్ అప్పుడు ఆడుకోవచ్చు. కానీ ఓజస్విని మంచిగా చదువుకోవాలి అని చెప్పి చెప్పాలి నువ్వు, ఓకేనా? నీకు ఏమనిపిస్తుంది అవంతిక? బాధ అనిపిస్తుంది. నీకు కూడా వీళ్ళు ఫ్రెండ్స్ కదా. అయితే మీరు అందరూ ఫ్రెండ్స్ కదా, మంచిగా ఉండేవాళ్ళు. ఎప్పుడైనా కూడా మన దగ్గర నుంచి మన ఫ్రెండ్స్ దూరం వెళ్ళిపోతున్నారంటే మనకు బాధ అనిపిస్తుంది. కానీ మనం ఏమనుకోవాలి? వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు మంచిగా చదువుకోవాలి, వెళ్ళిన చోట మంచి పేరు తెచ్చుకోవాలి అని అనుకోవాలి కదా. మీరు కూడా మంచిగా చదువుకోవాలి, ఓకేనా?
Okay teacher.
Okay beta, Okay.
Thank you teacher.